దక్షిణ భారతదేశ చరిత్రలో ఒకప్పుడు సత్యం, ధర్మం, శౌర్యం అనే మూడు విలువలపై ఒక సామ్రాజ్యం నిర్మించబడింది. యవ్వనంలోనే యోధుడు, రాజ్యానికి కాపలాదారు, మాతృభూమికి కుమారుడు అతడే శాతకర్ణి. తల్లి పేరును తన పేరు మొదట చేర్చుకొని గౌతమీపుత్ర శాతకర్ణి అయ్యాడు. అతని రక్తంలో ధైర్యం, హృదయంలో భక్తి, కళ్ళల్లో జ్వాల. అతని కత్తి చిమ్మిన రక్తం స్వాతంత్రానికి సువాసనలు తీసుకుని వచ్చింది. తల్లి గౌతమి బాలాశ్రీ పేరునే తన పేరుగా గర్వంగా పిలిపించుకున్న మహావీరుడే శాతవాహన సామ్రాజ్యాధిపతి గౌతమీపుత్ర శాతకర్ణి. క్రీస్తు శకం ఒకటవ శతాబ్ద సమయంలో దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం మధ్య శక్తి సమతౌల్యం లేకుండా పోయింది. అదే అదునుగా శకులు, పల్లవులు, యవనులు, విదేశీయులు మన భూమిపై అడుగు పెట్టాలనుకున్నారు. దేశం మీదికి దండెత్తుకొస్తున్న శత్రుమూకలను పొలిమేరల్లోనే తరిమికొట్టి భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన మహారాజే శాతకర్ణి మహారాజు. ఉజ్జయిని, మాల్వా, సౌరాష్ట్ర, కంచి ఒక్కో ప్రాంతాన్ని జయిస్తూ భారత సమైక్యత అనే భావనను సాకారం చేసిన మహారాజు. ఆయన సామ్రాజ్యం అరేబియా సముద్రం నుంచి ఒరిస్సా, వింధ్యా పర్వతాల నుంచి కృష్ణానది వరకు విస్తరించింది. ప్రతి యుద్ధంలో ఒకే నినాదం, జయము జయము శాతకర్ణి, సాహో satavahana sarvabhouma satakarni.